నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణి కార్మికుల సమస్యలను యాజమాన్యం తక్షణం పరిష్కరించకపోతే సమ్మెకు దిగేందుకు సిద్ధమని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ AITUC ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ హెచ్చరించారు. ఆదివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో AITUC RG1 branch committee ఆధ్వర్యంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2014 నుంచి 2023 వరకు స్ట్రక్చర్ మీటింగులు జరగలేదని, రాజకీయ జోక్యంతోనే కార్మికులకు సంబంధించిన ప్రకటనలు చేసేవారన్నారు. 2023లో AITUC గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత మాత్రమే సమావేశాలు జరుగుతున్నాయని తెలిపారు. స్ట్రక్చర్ సమావేశాలలో యాజమాన్యం కొన్ని సమస్యలు అంగీకరించినప్పటికీ వాటి అమలు జరగలేదని ఆయన ఆరోపించారు. కార్మికుల సొంతింటి పథకం అలవెన్సులపై ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపు, మెడికల్ బోర్డు ఏర్పాటు, డిపెండెంట్ ఉద్యోగ నియామకాలు వంటి అంశాల్లో యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆయన పేర్కొన్నారు. 9 నెలలుగా మెడికల్ బోర్డు జరగకపోవడం వల్ల అనారోగ్య కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా కొత్తగూడెం రీజియన్లోని VK mine, JK extension OC మైన్స్ను permanent ఉద్యోగులతో నడపాలని, డిస్మిస్ అయిన కార్మికులకు మరో అవకాశం ఇవ్వాలని, 150 మస్టర్ల సర్క్యులర్ను రద్దు చేయాలని, జూనియర్ అసిస్టెంట్ పరీక్షను వెంటనే నిర్వహించాలని డిమాండ్ చేశారు. డిమాండ్ల సాధన కోసం ఈ నెల 6న అన్ని గనుల్లో మెమోరాండాలు, ధర్నాలు, 8న జీఎం కార్యాలయాల ముందు పెద్ద ఎత్తున నిరసనలు నిర్వహించనున్నట్లు రాజ్ కుమార్ ప్రకటించారు. సమస్యలు పరిష్కరించకపోతే జేఏసీ ఏర్పాటు చేసి సమ్మెకు పిలుపునిస్తామని హెచ్చరించారు. ఇంకా ఈ సమావేశంలో AITUC కేంద్ర ఉపాధ్యక్షులు ఎల్ ప్రకాష్, ఉప ప్రధాన కార్యదర్శులు మడ్డి ఎల్లాగౌడ్, వైవీరావు, RG2 branch కార్యదర్శి జీగురు రవీందర్, నాయకులు రంగు శ్రీను, సంఖ్య అశోక్, మానాల శ్రీనివాస్, పొన్నాల వెంకటయ్య, కారంపూరి వెంకన్న, ఏ రవికుమార్, గొడిసెల నరేష్, అటికేటి రాజు, బి శ్రీరాములు, కొప్పుల లింగయ్య, కొరిమి శ్రావణ్ కుమార్, పెరుమంద రమేష్ గౌడ్, AVS Prakash, office కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రెస్ మీటు నిర్వహించబడతా ఉంది. ప్రధానమైన అంశాలు, గుర్తింపు కార్మిక సంఘ ఎన్నికలు జరిగినప్పటి నుండి షెడ్యూల్ ప్రకారం జరగాల్సిన స్ట్రక్చర్ మీటింగ్లు ఇటు చైర్మన్ స్థాయి కానీ డైరెక్టర్ స్థాయిలో మీటింగ్ నవంబర్, అదేవిధంగా మార్చి ఈ ప్రాంతంలో జరిగినాయి. ఇంకా జరగాల్సిన స్ట్రక్చర్ మీటింగ్లు కూడా జరగట్లేదు. సరే, జరిగిన దాంట్లో ప్రధానమైన సమస్యలు సింగరేణిలో కార్మిక వర్గం ఏదైతే ఈరోజు అనుభవిస్తూ ఉన్న సమస్యలు ఏమైతున్నాయో వాటిని సింగరేణి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ముఖ్యంగా అవి కాక ఈ మధ్య కాలంలో కొన్ని ప్రధానమైన అంశాలు కూడా మన దృష్టికి రావడం, అదేవిధంగా కార్మిక వర్గం ఫేస్ చేయడం జరుగుతూ ఉంది. మెడికల్ బోర్డు అనేది మార్చిలో ఫస్ట్ మెడికల్ బోర్డు అయిన తర్వాత సుమారుగా 8 నెలలు గడిచినా ఇంతవరకు మెడికల్ బోర్డు పెట్టే పరిస్థితి కనబడతలేదు. మొన్న జూలైలో ఒక మెడికల్ బోర్డు, అది హయ్యర్ సెంటర్, అంటే మెడికల్ బోర్డులో సామాన్యంగా జబ్బు నిర్ధారణ కాక అనుమానం ఉంటే హయ్యర్ సెంటర్ పంపిస్తారు. అలాంటి హయ్యర్ సెంటర్కు పంపించిన వారికి ఒక 54 మందికి మెడికల్ బోర్డు చేసిండ్రు. అందులో 5గురిని మాత్రమే అన్ఫిట్ చేసి మిగతా 49 మందిని ఫిట్ ఫర్ సర్ఫేస్ అని లేకపోతే ఇతరత్ర దాంట్లో వాళ్ళని చేశారు. అది పూర్తిగా అసంతృప్తిగా కార్మిక వర్గం ఉంది. 5గురు ఇన్వాలిడేషన్ వల్ల కూడా ఇంతవరకు ఆఫీస్ ఆర్డర్లు ఇవ్వలేదు. పైగా ఈరోజు 8 నెలలుగా మెడికల్ బోర్డు ఎందుకు పెట్టట్లేదో మేనేజ్మెంట్ చెప్పే పరిస్థితి లేదు. ఈ సమస్య ప్రధానంగా కార్మికులు వేధిస్తూ ఉన్నది. ఎందుకంటే పెడతానంటే ఆశ, కొడతానంటే భయంలాగా ప్రతి కార్మికుడికి ఈరోజు ఒక ప్రణాళిక రచించుకొని నేను నా 2 సంవత్సరాల దాంట్లో రిటైర్డ్ అయిన కొడుకును పెట్టించుకోవాలని ప్రధానమైన ఆకాంక్ష, ముఖ్యంగా నిరుద్యోగ సమస్య ఉండడం వల్ల ఈరోజు ఈ యొక్క మెడికల్ బోర్డు ప్రస్తావన, కారుణ్య నియామకాల ప్రస్తావన వచ్చింది. దాన్ని అమలుపరచడంలో సింగరేణి మేనేజ్మెంట్ పూర్తిగా వైఫల్యం చెందింది. ఈ విషయం ముఖ్యంగా, అదేవిధంగా దీనితో పాటు ఇంక కొన్ని విషయాలు మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర దృష్టికి తీసుకుపోయినాం. ఎందుకు తీసుకుపోయినామంటే ఈ మెడికల్ ఇన్వాలిడేషన్ అనేది వాస్తవంగా కారుణ్యం పేరుతోనే ఆనాడు ప్రభుత్వం టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం కారుణ్య నియమంతో ప్రకటించి ఈరోజు వారు ప్రకటిస్తే కాంగ్రెస్ పార్టీ పోగొట్టినట్టుగా ఉన్నది. కాబట్టి దీన్ని రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. మీరు కనుక పరిష్కారం చేయకపోతే అది మీకే నష్టం జరుగుతుందని కూడా చెప్పినాం. అదేవిధంగా ఈరోజు డిపెండెంట్స్ను దాదాపు 370 పైచిలుకు కార్మికులు వారి ఇంటర్వ్యూలు కంప్లీట్ అయిపోయి వీటీసీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే వారికి వీటీసీ ఆఫీస్ ఆర్డర్ ఇస్తే వాళ్ళు కూడా ఉద్యోగాలు చేరుతారు. అంటే దాదాపు ఇది ఒక 6 నెలల నుంచి కాలయాపన జరుగుతూ ఉంది. దీన్ని మేము మేనేజ్మెంట్ దృష్టి తీసుకుపోతే మాకు తెలిసింది ఏంటంటే ఇది గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు కానీ మంత్రుల చేతుల మీదుగా ఇస్తామని చెప్తా ఉన్నారు. నేను ఏదో మీరు ఎక్కడైతే మాకు ఇవ్వండి అని చెప్తే వారి అపాయింట్మెంటా లేకపోతే వారికి సంబంధించిన అంశం వారి అపాయింట్మెంట్ దొరికే పరిస్థితి లేదు. దాని మీద ఈరోజు దాన్ని దృష్టి పెట్టుకొని కాలయాపన జరుగుతూ ఉంది. ఒకవైపు వాళ్ళు సంవత్సరం కాలం నుంచి అన్ఫిట్ అయిపోయి మళ్ళీ ఒక 3-4 నెలల నుంచి ఉద్యోగాలు రాక దాదాపు 2 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉద్యోగాలు రాక ఆర్థికంగా కొట్టుమిట్టాడుతున్న ఈ సందర్భంలో వారికి డిపెండెంట్స్ ఉద్యోగాలు ఇవ్వడం లేదనేది కూడా ఈ మీ దృష్టికి తేవడం జరిగింది. అదేవిధంగా సొంత ఇంటి పథకానికి సంబంధించి మేము చైర్మన్ గారి స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టినాం. ఆయన సానుకూలంగా స్పందించాడు. అందులో ప్రధానంగా ఇప్పటికే 2 సార్లు సమావేశాలు జరిగినాయి ఎవరైతే కమిటీ వేసినారో, కానీ రిపోర్ట్ రిజల్ట్ మాత్రం ఇంతవరకు బయటికి రాలేదు. దాన్ని కూడా వెంటనే అది చేయాలని చెప్పి కూడా మనము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెర్క్స్ మీద ఏదైతే అలవెన్స్ల మీద ట్యాక్స్ను యాజమాన్యమే భరించాలి, అది కోల్ ఇండియాలో భరిస్తూ ఉన్నారు, ఇక్కడ కూడా భరించాలని చెప్పి స్ట్రక్చర్ సమావేశాలు పెట్టినాం. అది కూడా సుముఖంగానే వ్యక్తపరిచారు. దానికి గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. నేనేమంటున్నామంటే మీరు ఏదైనా దృష్టి తీసుకుపోండి, ఒకసారి యూనియన్ తోని మీరు స్ట్రక్చర్ సమావేశాలు పెట్టిన తర్వాత దాన్ని ఇప్పించే బాధ్యత మీదే అని చెప్పి మేము చెప్పినాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో 2 మైన్స్, వీకే కోల్ మైన్ అనేది కొత్తగూడెంలో, ఎల్లందులో జేకే ఎక్స్టెన్షన్ అనే 2 మైన్లు ఓల్డ్ మైన్స్ను మనం ఈరోజు అనుమతులు వచ్చినాయి, వాటిని ప్రారంభించుకున్నాం. అందులో పూర్తిగా 2 ఓబీ ఉన్న కోల్ మొత్తం ఓబీకి ప్రైవేట్ వాళ్ళకే ఇచ్చారు. ఒకవైపు మేనేజ్మెంట్ ద్వంద్వ వైఖరి, ఒకవైపు కార్మిక వర్గం సర్ప్లస్ ఉన్నదని చెప్పుకుంటూనే మరొక వైపు ఉన్న వాటిని ప్రైవేట్ చేసే పరిస్థితి వచ్చింది. అందుకని దీన్ని కూడా 12-3 సెటిల్మెంటు ఏఐటీసీతోని మేనేజ్మెంట్కి ఒక ఒప్పందం ఉంది. 2003లో సర్ఫేస్ పైన గొడవ జరిగినప్పుడు ఆనాడు రాసుకున్నాం స్పష్టంగా, ఓబీ ప్రైవేట్ వాళ్ళు తీసిన అభ్యంతరం లేదు, కానీ కోల్ అనేది పర్మనెంట్ కార్మికులు తీయాలని 12-3 సెటిల్మెంటు ట్రైపార్టైట్ అగ్రిమెంట్ ఉంది, దాన్ని చేయాలని చెప్పినాం. దాన్ని తుంగలో దొక్కి బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ ఉన్న మన టీబీజీకేఎస్ ఉన్నప్పటి నుంచి ఏఓసి వచ్చినా 2 వాళ్ళకి ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఈనాడు దాన్ని ఏదైతే వీకే కోల్ మైన్ కానీ జేకే ఎక్స్టెన్షన్ కానీ 2 సింగరేణి మేనేజ్మెంటే మన పర్మనెంట్ కార్మికులు తీపియాలనేది కూడా ప్రధానమైన డిమాండ్. మారు పేర్ల అంశం ఉన్నదండి. ఇది అన్ని ప్రభుత్వాలు హామీ ఇచ్చినాయి. ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది, అదేవిధంగా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ రెండు ప్రభుత్వాలు హామీ ఇచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్ళిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇంతవరకు ఆ సమస్య పరిష్కారం కావట్లేదు. ఈరోజు మారు పేర్లతో ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, మారు పేర్లతో విజిలెన్స్ పేర్ల మీద ఆపేసి ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళ సమస్య కూడా పరిష్కారం చేయాలని, అదేవిధంగా డిస్మిస్ కార్మికులకు మరొక అవకాశం ఇవ్వమని చెప్తా ఉన్నాం.
ఎందుకంటే మాకు పూర్వమే గతంలో ఒక అవకాశం ఇచ్చాను, 5 ఏళ్లలో 2 మాస్టర్లు ఉండాలనేది పెట్టాను. 5 ఏళ్ళు 2 మాస్టర్లతో నువ్వు ఇచ్చేది ఏంది? ఆల్రెడీ వాళ్ళు చేసుకున్నారు, 30 20 మందికి వచ్చింది. మేమేమంటామంటే నువ్వు 46 సంవత్సరాలు వయసు నిర్ధారణ పెట్టినావు, 46లో ఎవరు ఫిట్ అయితే వాళ్ళకి ఇవ్వండి. ఇక మళ్ళా నువ్వు సున్నా, మళ్ళా 2 సంవత్సరాలు ఉండాలి, 1 సంవత్సరం ఉండాలనేది ఏంటిది? కాబట్టి ఆ 1 సంవత్సరంలో కనీసం 5 ఏళ్లలో ఏ మస్టర్ లేకుండా చూడమంటే మేనేజ్మెంట్ ఒప్పుకునే పరిస్థితి లేదు. 1 సంవత్సరమైనా చూడమని చెప్పినాం, దాన్నైనా ఇమీడియట్లీ ఇవ్వమని చెప్తాను. అదేవిధంగా ఈ మధ్యకాలంలో 150 మస్టర్ల సర్కులర్ వచ్చింది. వీళ్ళు క్లారిటీ లేదు. 150 మస్టర్లు లేకపోతే ఏదో డిస్మిస్ చేస్తాం, వార్నింగ్ లెటర్ ఇస్తాం, రకరకాలుగా చెప్తా ఉన్నారు. దీన్ని కూడా వెంటనే వాపసు తీసుకోవాలని. అదేవిధంగా క్లరికల్ ఎగ్జాము 2 సంవత్సరాల నుంచి కార్మికులు అప్లై చేసుకున్నారు, 7,000 మంది అప్లై చేసుకున్నారు. ఇంతవరకు వారికి ఎగ్జామ్ పెట్టే పరిస్థితి లేదు. దాంతో వాళ్ళు కొంతమంది కోర్టుకు పోయారు. అది 2023 వరకే దాని యొక్క 356 పైచలకు ఈరోజు వేకెన్సీ 2023కు చూపెట్టినారు. 24, 25 ఈ 2 సంవత్సరాలు చూపెట్టలేదు. కాబట్టి మిగతా వాటిని అన్ని మొత్తం పెట్టి వెంటనే ఎగ్జామ్ పెట్టాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటి మీద ఒక కార్యాచరణ తీసుకున్నాం మేము. ఈ నెల 6వ తారీఖున అన్ని మైన్స్ అండ్ డిపార్ట్మెంట్ సింగరేణి వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఉందో కార్మిక వర్గం, ముఖ్యంగా ఏఐటీయూసీ శ్రేణులు మిగతా కార్మిక వర్గంతో కలిపి 6వ తారీఖున హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్కు మెమోరాండం ఇచ్చే కార్యక్రమం చేస్తారు. 8వ తారీఖున గౌరవ జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు ఈ 11 ఏరియాలో ధర్నాలు చేసి మెమోరాండాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది షాంపిల్. ఒకవేళ ఇట్లా కూడా పరిష్కారం కాకపోతే మేము మళ్ళీ ప్రభుత్వం దగ్గరికి పోయి ఒకసారి మళ్ళీ ఆలోచన చేయమని చెప్తాం. పరిష్కారం కాకపోతే మిగతా అన్ని కార్మిక సంఘాలను కూర్చుండబెట్టి మాట్లాడి, ఎందుకంటే ఈరోజు సమ్మెనంగానే ఒక ఆయన అటుగుంజి ఒక ఆయన ఇటు గుంజితే కాదు ఇది. అందుకనే మిగతా అన్ని కార్మిక సంఘాలను పిలిచి మాట్లాడి ఒక ఐక్య వేదికని తయారు చేసుకొని సింగరేణిలో ఈ సమస్యల పరిష్కారంలో ఆ సమ్మెకైనా వెనకాడమని మీ ద్వారా మేనేజ్మెంట్కి మేము తెలియజేస్తా ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.